నిన్న ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఎవరింట్లో? ADSrinivas ఇంట్లో. ఎవరి ADSrinivas తెలుసుకుందాం. 100 కోట్లకు పైనే ఈయన ఆస్తులు. ఓకే, ల్యాండ్ రికార్డ్స్ విభాగంలో భారీ అవినీతి తిమింగలం. RangaReddy జిల్లా ADSrinivas ఇంట్లో ఏసీబీ సోదాలు. Hyderabad, RangaReddy, మహబూబ్ నగర్ జిల్లాలో ఏకకాలంలో my home భూజాలో ప్లాట్, కర్ణాటకలో ఏపీలో 11 ఎకరాల చొప్పున అగ్రికల్చర్ ల్యాండ్, మహబూబ్ నగర్లో 4 ప్లాట్లు, కేజీన్నర బంగారం నగదు, రైస్ మిల్ పత్రాలు స్వాధీనం. కేసు నమోదు కొనసాగుతున్న అక్రమాస్తుల లెక్కింపు. Survey settlement and land records. Okay, survey settlement and land records విభాగంలో భారీ అవినీతి తిమింగలం ఏసీబీకి చిక్కింది. ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కేసులో RangaReddy ADSrinivas రెడ్డి ఇంట్లో ఏసీబీ అధికారులు గురువారం సోదాలు నిర్వహించారు. RangaReddy, Hyderabad. ఓకే, ఒకసారి మొత్తం చూద్దాము. అండ్ ఇంకెవరెవరు ఇంట్లో చేయాలో కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాం కాసేపట్ల. మహబూబ్ నగర్ జిల్లాలో ఏకకాలంలో తనిఖీలు జరిపారు. ఆయన అక్రమాస్తులను గుర్తించిన అధికారులు ఒక్కసారిగా షాక్ అయినట్లు తెలుస్తుంది. ADSrinivas అక్రమార్జన విలువ అనధికారికంగా 100 కోట్లకు పైనే ఉన్నట్లు గుర్తించారు. పక్క రాష్ట్రాల్లో అక్రమాస్తులు. RangaReddy జిల్లా land and record section assistant director శ్రీనివాస్కు ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నట్టు ఏసీబీ అధికారులు ఫిర్యాదులు అందాయి. దీంతో ఆయనపై కేసు నమోదు చేసిన అధికారులు గురువారం తెల్లవారుజాము నుంచే పలు చోట్ల సోదాలు జరిపారు. Hyderabad, RangaReddy, మహబూబ్ నగర్ జిల్లాలోని ఆయన సొంత ఇల్లు, బంధువుల ఇండ్లతో పాటు నారాయణపేట జిల్లా కృష్ణా మండలం గుడబలూరు వసుధా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో ఏసీబీ అధికారులు సోదాలు జరిపారు. RangaReddy జిల్లా కలెక్టరేట్ ల్యాండ్ రికార్డ్స్ విభాగం ఆఫీసుల్లోనూ కూడా ఏసీబీ అధికారులు పలు రికార్డులను పరిశీలించారు. ఈ సోదాల్లో శ్రీనివాస్కు Hyderabad లోని రాయదుర్గంలో my home బూజాలో ఒక ప్లాట్, కర్ణాటకలో 11 ఎకరాలు, అనంతపురంలో 11 ఎకరాల వ్యవసాయ పొలాలను అధికారులు గుర్తించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోనూ 4 ప్లాట్లు, నారాయణపేట జిల్లా 3 ప్లాట్లు, కృష్ణా మండలం గుడబెలూరులో food processing centre, rice mill ఉన్నట్లుగా గుర్తించారు. వీటితో పాటు 1.6 కిలోల బంగారం. సిగ్గులేని విధవలంతా గిట్లనే ఉంటారు. తులం బంగారం ఎంత అయిందండి ఇప్పుడు? అంటే 1.5 కిలోల బంగారం ఉన్నది. కిలోన్నర అంటే మీరు అర్థం చేసుకోండి అక్కడే ఆయన ఏ రకంగా చేతులు తడిపిండు ఏంది అనేది ఉన్నట్లుగా గుర్తించారు. వీటితో పాటు 770 గ్రాముల వెండి, ఒక కియా కారు, ఇన్నోవా కారు ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఈ ఆస్తుల విలువ వందల కోట్లలో ఉంటుందని మహబూబ్ నగర్ ఏసీబీ డిఎస్పి బాలకృష్ణ తెలిపారు. కేసు దర్యాప్తులో ఉందని, సోదాలు ఇంకా జరుగుతున్నట్లు చెప్పారు. గతంలోనూ కూడా అనేక ఆరోపణలు. డిప్యూటీ సర్వేయర్గా మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల గ్రామంలో ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించిన శ్రీనివాస్ మహబూబ్ నగర్ జిల్లా సర్వే డిపార్ట్మెంట్లో డిప్యూటీ ఇన్స్పెక్టర్గా, ఏఎఫ్ఏసి అసిస్టెంట్ డైరెక్టర్గా, నల్గొండ మేడ్చల్ జిల్లాలో సర్వే విభాగం అసిస్టెంట్ డైరెక్టర్గాను కూడా పనిచేశారు. ప్రస్తుతం ఆయన RangaReddy జిల్లా అసిస్టెంట్ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. భూములను తారుమారు చేయడం, ప్రభుత్వ భూములను ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేయడం, కొలతల కోసం వచ్చే వారిని ముక్కుపిండి మరీ వసూళ్లకు పాల్పడడం వంటి అనేక ఆరోపణలు ఏడీ శ్రీనివాస్పై ఉన్నాయి. నల్గొండ జిల్లాలో పనిచేసిన సందర్భంలో భూ అక్రమాలకు పాల్పడడం, సిబ్బందిని వేధించడం, చివరకు ఓ డిఎస్పీ మృతికి కారణమయ్యారన్న ఆరోపణలను ఎదుర్కొన్నారు. ఆయన అవినీతి అక్రమాలపై అప్పటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఆధారాలతో సహా కలెక్టర్ ప్రశాంత్ జై పాటిల్కు ఫిర్యాదు చేశారు. దీంతో అతన్ని సరెండర్ చేస్తూ సర్వే శాఖ కమిషనర్కు కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. గత ప్రభుత్వంలో శ్రీనివాస్కు పై స్థాయి అధికారులతో ఉన్న పలుకుబడితో అవినీతి ఆరోపణల నుంచి బయటపడ్డారు. ఓ ఐఏఎస్ అధికారి అండదండలు పుష్కలంగా ఉండడంతో ఎటువంటి విచారణను ఎదుర్కోకుండానే RangaReddy జిల్లా ఏడీగా కీలక పోస్టు సైతం పొందినట్లు అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మేడ్చల్ జిల్లా ఏడీగా పనిచేసిన సందర్భంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆయనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఓ చెరువు స్థలాన్ని ప్రైవేటు భూమిగా పేర్కొంటూ ఆర్డీఓకు తప్పుడు నివేదిక ఇవ్వడం, హైకోర్టు సైతం తప్పుడు సమాచారం ఇచ్చారని తగిన ఆధారాలతో హైడ్రా కమిషనర్ పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు సైతం నమోదైనట్టు తెలిసింది. ఇలా అనేక ఆరోపణలు శ్రీనివాస్పై ఉన్నప్పటికీ గత ప్రభుత్వం పట్టించుకోలేదు. అప్పట్లోనే కఠిన చర్యలను పూనుకుంటే అక్రమాలకు ఆస్కారం ఉండకపోవడంతో పాటు ఇంత పెద్ద ఎత్తున అక్రమాస్తులు కూడబెట్టుకునే అవకాశం ఉండేది కాదన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. సో ఇది పరిస్థితి ఎంత దారుణం అంటే, ఈయనొక్కడే కాదు, ఇతను ఒక్కడికే కిలోన్నర బంగారము, ఇన్ని ఆస్తులు ఉంటే ఎంఆర్ఓలకి, మున్సిపల్ కమిషనర్లకు ఎంత ఆస్తులు ఉండాలి? ఏసీబీకి అసలు టీమే సరిపోదు. ముఖ్యంగా పటాన్చెరు ఎంఆర్ఓ కావచ్చు, అమీన్పూర్ కావచ్చు, అమీన్పూర్ మున్సిపల్ కమిషనర్ కావచ్చు, దోచుక తినడమే, దోచుక తినడానికి కేర్ ఆఫ్ అడ్రస్. ఇప్పుడు హైడ్రా కమిషనర్ గారు ఇక్కడ ఫిర్యాదు చేసినాడు, తప్పుడు సమాచారం హైకోర్టుకి ఇచ్చిరని చెప్పి. మరి ఇదే అమీన్పూర్లో ఈ కాటసాని రాంభూపాల్ రెడ్డి, అట్లాగే సిస్లా రమేష్ అనే వ్యక్తి, సిస్లా రోహిత్ అనే వ్యక్తి అక్రమంగా వాళ్ళు కొన్న ఆస్తి ఇంత, కబ్జా పెట్టింది ఇంత, కాంపౌండ్ వాళ్ళు కట్టేసి రహదారులు చేస్తే ఎన్నిసార్లు హైడ్రా వస్తే అన్నిసార్లు వాళ్ళు కడిలు పడుతున్నారు, ఎన్నిసార్లు డిమాస్ చేసినా మళ్ళీ భయం లేకుండా అన్నిసార్లు ఇది చేసుకుంటున్నారు. మరి ఇన్నిసార్లు ఇది చేస్తున్నా హైడ్రా మాటిచ్చింది వాళ్ళకి, లేఅవుట్ వేస్తానని మాటిచ్చింది. మరి ఇప్పటివరకు ఎందుకు రావట్లే? లోకల్గా ఉన్నటువంటి హైడ్రా ఆఫీసర్లు వాళ్ళతోటి అమ్ముడు పోతున్నారా, పోలీసులను తొత్తులుగా మార్చుకుంటున్నారా, మరి ఏం చేస్తున్నారో తెలియదు ఇట్లాంటి ఆఫీసర్లు. అట్లాగే సంగారెడ్డి ఆర్డీఓ ఉన్నాడు రవీందర్ రెడ్డి, ఆయనకి మరి నిజంగా కర్మ సిద్ధాంతం ఇట్లాంటి వాళ్ళకి వర్తించాలా?
ఎన్నోసార్లు ఎన్నో స్టోరీలు చేసిన నేను ఈ సంగారెడ్డి ఆర్డీఓ మీద, ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ లేదు. ఈ సంగారెడ్డి ఆర్డీఓ హరీష్ రావు ఉన్నప్పుడు కూడా అతనికి తొత్తులాగా కుక్కలాగా పనిచేసిండు. ఇప్పుడు కూడా తొత్తులాగా కుక్కలాగానే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్కి పనిచేస్తున్నాడు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయో దారదత్తం చేసే పనిలో ఈ సంగారెడ్డి ఆర్డీఓ రవీందర్ రెడ్డి నిమగ్నమై ఉన్నాడు. కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తున్నాడు. మరి ఇటువంటి వాళ్ళ మీద మీ ఏసీబీ యాక్షన్ ఎందుకు ఉండదు? ఇంకా ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎస్, ADSrinivas లాంటి వాళ్ళని పట్టుకున్నారు, చాలా సంతోషం. RangaReddy జిల్లా ఆర్డీఓ ఉన్నాడు, RangaReddy జిల్లా ఆర్డీఓ ఉన్నాడు, మెదక్ జిల్లా ఆర్డీఓ, సంగారెడ్డి జిల్లా ఆర్డీఓ ఉన్నాడు. మరి వీళ్ళందరిని ఎందుకు వదిలేస్తున్నారు? డిప్యూటీ మన ఎంఆర్ఓలు ఉన్నారు, ఎంఆర్ఓలు తహసీల్దార్లు అమ్ముడు పోతా ఉన్నారు. మరి వాళ్ళందరి మీద ఎందుకు యాక్షన్ ఉండదు? ఎందుకు మీరు ఏసీబీ పట్టించుకోదు కంప్లైంట్స్ వచ్చినా సరే? మీరు ఇంకా రిక్రూట్ చేసుకోవాలా, మీ టీం సరిపోదు. ఈ గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి దొంగలని పట్టుకోవడానికి మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సరిపోదు. ఈ RangaReddy జిల్లాలో ఏం చేసిర్రు? ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్కి తొత్తులాగా పనిచేసుకుంటా నాలాని డైవర్ట్ చేస్తూ ఉంటే ఇరిగేషన్ ఏఈ ఎవరికి మన ఆదిత్య కన్స్ట్రక్షన్స్కి మూసీ నదిని ఎన్ఓసి ఇచ్చి కట్టబెట్టిండు. మరి అతన్ని మీరు ఏం చేయరా? అతను ఏం చేసే దమ్ము మీకు లేదా? అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ని నానక్రామ్ కూడా ఏదైతే ఈ ఓఆర్ఆర్ నార్సింగ్ ఓఆర్ఆర్ దిగుతుంటే RangaReddy జిల్లాలో వాళ్ళకి ఏం సంబంధం లేదా? రికార్డ్స్ తారుమారు చేసింది వాళ్ళు కాదా? మరి వాళ్ళని ఎందుకు పట్టుకోరు మీరు? మూసీ నదిలో ఆదిత్య కన్స్ట్రక్షన్స్ ఎట్లా కడుతున్నాడు? ప్రకాష్ గౌడ్కి సంబంధించినటువంటి ఈ నాలా డైవర్షన్ కేసు ఎందుకు మీరు స్క్రూటినీ చేయట్లే? నాలాని డైవర్ట్ చేస్తూ మాల్ కట్టిండు, ఓకే, మరి దాన్ని ఎందుకు క్వశ్చన్ చేయరు? దానికి పర్మిషన్ ఇచ్చినటువంటి ఆ అడ్డమైన ఆఫీసర్ ఓడు, వాడిని ఎందుకు తీసుకొచ్చి బొక్కలేయరు? ఆస్తులు ఎందుకు జప్తు చేయరు? నిజంగా పని చేయాలనుకుంటే ఏసీబీకి రోజుకి ఒక 100 రైడ్లు జరుగుతాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పక్కన పెట్టు దేవుడు ఎరుగు. Hyderabad చుట్టుపక్కల మేడ్చల్, మల్కాజ్గిరి, Hyderabad, RangaReddy, సంగారెడ్డి, మెదక్, వికారాబాదు, ఇవి పట్టుకుంటే చాలు. దీనికే మీకు టైం సరిపోదు, వీటికే మీకు సమయం సరిపోదు. ఇంతమంది ఉన్నారు మీరు ఎరేసుకొని పట్టుకోవడానికి. తీయండి, మీకు గనక చిత్తశుద్ధి ఉంటే వీళ్ళ ఆస్తుల చిట్టాలు మొత్తం బయటికి తీయండి. ఇంకా ఏ వివరాలు కావాలన్నా OK TV రెడీగా ఉంది ఇవ్వడానికి మీకు వాళ్ళకి సంబంధించినవి.
RangaReddy ఆర్డీఓ కావచ్చు, సంగారెడ్డి ఆర్డీఓ కావచ్చు, కొంతమంది తహసీల్దారులవి కావచ్చు, నార్సింగ్ కావచ్చు, గండిపేట కావచ్చు, సబ్ రిజిస్టర్లవి కావచ్చు, ఏడీలవి కావచ్చు, ఆర్డీఓలో కావచ్చు, సర్వేయర్లవి కావచ్చు. మీకు ఎక్కడ ఎవరి చిట్ట కావాలో ఎప్పుడు మేము రెడీ ఉన్నాం. ఇంకా నీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే. ఈ రోజున గిరిజన రైతుల భూముల్ని తారుమారు చేయడానికి కారణం ఎవడు? ఆ సంగారెడ్డి ఆర్డీఓ రవీందర్ రెడ్డి కాదా? కాదా? అటువంటి వాడిని రేవంత్ రెడ్డి ఎందుకు ఎంకరేజ్ చేస్తాడు? ఎందుకంటే ఆయనకు కూడా పైసలు వస్తున్నాయి కాబట్టి. రెడ్డి రెడ్డి హమీ తుమి ఏక్ హే తోక చుట్టాలు కావచ్చు. ఇక్కడ రెడ్డి ఉంది, అక్కడ రెడ్డి ఉంది కాబట్టి పట్టుకోండి. మీకు దమ్ములు ఉంటే, ఏసీబీలకు దమ్ములు ఉంటే సంగారెడ్డి ఆర్డీఓ ఆస్తులు బయటికి తీయండి, మేడ్చల్ ఆర్డీఓ ఆస్తులు బయటికి తీయండి, షామీర్పేట ఎంఆర్ఓ ఆస్తులు బయటికి తీయండి, శంషాబాద్ ఎంఆర్ఓ ఆస్తులు బయటికి తీయండి, RangaReddy ఆర్డీఓ ఆస్తులు బయటికి తీయండి, ఇరిగేషన్ ఏఈలవి బయటికి తీయండి, సంగారెడ్డి ఇరిగేషన్ ఏఈ ఆస్తులు బయటికి తీయండి, సంగారెడ్డి పటాన్చెరు ఏఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లకు సంబంధించి తీయండి. లిస్ట్ రెడీ చేసుకోండి. మీకు ఎక్కడ ఏ డీటెయిల్స్ కావాలి చెప్పండి. అమీన్పూర్ సిఐ నరేష్ ఉన్నాడు, లంచానికి కేర్ ఆఫ్ అడ్రస్, బ్రేక్ఫాస్ట్ అదే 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 ఇది అదే. మైపాల్ రెడ్డి మనిషి. సామాన్యులకు అందుబాటులో ఉండవయ్యా అంటే కాటసాని లాంటి వాడికి, ఆ రాయలసీమ లాంటి వాళ్ళకి, ఇంకోరుకో లాంటి వాళ్ళకి డబ్బులు తీసుకొని అమ్ముడుపోయే బాపత్. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అంటే చేయడు. అవతల వ్యక్తి వాడు డబ్బులు ఇస్తే వాడికి అమ్ముడు పోవాలి, కథం.